ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే SaiBaba గారు చెప్పిన ఆ 3 రహస్యాలను తెలుసుకోబోతున్నాం. SaiBaba గారు ఆ 3 రహస్యాలు ఎందుకు చెప్పారు, ఏమి చెప్పారు, వాటిని ఎలా పాటించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం తల్లి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మీ జీవితానికి ఎంతో ముఖ్యమైనది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగం కావాలనే కోరిక ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పెద్ద కలలా ఉంటుంది కదా తల్లి. ఆ కల కోసం ఏళ్ళ తరబడి చదువుతాం, ప్రయత్నిస్తాం, పరీక్షలు రాస్తాం. కానీ ఫలితం రాకపోతే మనసు నెమ్మదిగా కుంగిపోతుంది. ఇంట్లో వాళ్ళ ఆశలు గుర్తొస్తే బాధ మరింత పెరుగుతుంది. వయసు పెరుగుతోంది అనే భయం వెంటాడుతోంది. ఇంకెన్నిసార్లు విఫలమవ్వాలి అని మనసు అడుగుతుంది. అలాంటి సమయంలో మనకు ఒక ఆధారం కావాలి. ఆ ఆధారం బాబా. మన బాధ ఎవరు వినకపోయినా బాబా మాత్రం చూస్తూనే ఉంటారు. మన కన్నీళ్లకు విలువ తెలుసుకున్నవాడు ఆయన ఒక్కరే. ఈ నిజాన్ని అర్థం చేసుకున్న రోజే మనలో ధైర్యం మొదలవుతుంది. బాబా ఎప్పుడూ ఒక మాట చెప్తారు తల్లి, నీకు కావాల్సినది ఆలస్యంగా రావచ్చు కానీ తప్పకుండా వస్తుంది అని. మనకు ఇప్పుడే కావాలని అనిపిస్తుంది, కానీ మన జీవితం మొత్తం చూసి నిర్ణయం తీసుకునేది బాబానే. ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక స్థానం మాత్రమే కాదు తల్లి, అది ఒక బాధ్యత. ఆ బాధ్యతను మోయగల శక్తి మనలో ఉండాలి. ఆ శక్తి వచ్చే వరకు బాబా మనల్ని పరీక్షిస్తూనే ఉంటారు. ఆ పరీక్షలే మనకు బాధలుగా కనిపిస్తాయి, కానీ అవే మనల్ని బలంగా తయారు చేస్తాయి. ఈ విషయం అర్థమైతే నిరాశ తగ్గుతుంది. బాబా ఆలస్యం చేయరు, మనల్ని సిద్ధం చేస్తారు అంతే. బాబా చెప్పిన మొదటి రహస్యం సంపూర్ణ నమ్మకం. ఈ నమ్మకం మాటల్లో కాదు, మనసులో ఉండాలి తల్లి. బాబా ఉన్నారు అని చెప్పడం కాదు, బాబానే నా ఆధారం అని నమ్మడం. నేను చేస్తున్న ప్రయత్నం వృధా కాదని గట్టిగా నమ్మాలి. ఫలితం ఇప్పుడే రావాలనే తొందర వదిలేయాలి. నమ్మకం ఉన్న మనసు ఎప్పుడూ కృంగిపోదు తల్లి. భయం ఉన్న చోట నమ్మకం ఉండదు, నమ్మకం ఉన్న చోట భయం నిలవదు. ఈ నమ్మకమే మనల్ని లోపల నుంచి బలంగా చేస్తుంది. ఈ బలమే పెద్ద పోరాటాలకు మనల్ని సిద్ధం చేస్తుంది.
ఇక రెండవ రహస్యం ఏమిటో తెలుసుకోబోయే ముందు ఈరోజు డే 13 కథ తల్లి, క్వశ్చన్ నెంబర్ 13ని సాల్వ్ చేద్దాం. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 13ని విందాం తల్లి. ఇప్పుడు తెలుగులో చెప్తాను వినండి. అన్ని గులాబీలు పువ్వులే అయితే మరియు కొన్ని పువ్వులు ఎరుపు రంగులో ఉంటే క్రింద ఇచ్చిన వాటిలో ఏ నిర్ణయం సరైనది? ఇప్పుడు ఆప్షన్ ఏ, అన్ని గులాబీలు ఎరుపు రంగులో ఉంటాయి. ఆప్షన్ బి, కొన్ని గులాబీలు ఎరుపు రంగులో ఉంటాయి. ఆప్షన్ సి, కొన్ని పువ్వులు గులాబీలే. ఆప్షన్ డి, ఏ గులాబీ కూడా ఎరుపు రంగులో ఉండదు. ఇదే క్వశ్చన్ని మనం ఇంగ్లీష్లో విందాం తల్లి. If all roses are flowers and some flowers are red, then which conclusion is correct? ఇప్పుడు ఆప్షన్స్ విందాం తల్లి. Option A, all roses are red. Option B, some roses are red. Option C, some flowers are roses. Option D, no roses are red. ఈ ప్రశ్నకి సమాధానం తెలిస్తే కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. మీరు సమాధానం రాసే ముందు ఆ క్వశ్చన్ నెంబర్ని వేసి తర్వాత ఆప్షన్ని పెట్టండి. అప్పుడే నాకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే మీరు ప్రతిరోజు ఇలా ప్రాక్టీస్ చేయాలంటే మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఇక రెండవ రహస్యం ఏం చెప్పారో విందాం తల్లి. రెండవ రహస్యం ఓర్పు. ఈ ఓర్పు నేర్చుకోవడం చాలా కష్టం. ఒకసారి రెండుసార్లు విఫలమైతే చాలామంది ఆగిపోతారు. కానీ బాబా చెప్తారు, నువ్వు ఓర్పు కోల్పోయిన చోటే నీ విజయం దగ్గరగా ఉంటుంది అని. ఓర్పు అంటే చేతులు ముడుచుకొని కూర్చోవడం కాదు. ఓర్పు అంటే బాధల్లో కూడా ప్రయత్నం ఆపకపోవడం, మాటలు వినిపించినా మనస్సు బలంగా ఉంచుకోవడం, ఫలితం కనిపించకపోయినా చదువు మానేయకపోవడం. ఓర్పు ఉన్నవాడిని కాలం కూడా ఓడించలేదు. నీ ఓర్పు ఒకరోజు గౌరవంగా మారుతుంది తల్లి. ఇక మూడవ రహస్యం ఏంటో తెలుసుకుందాం. మూడవ రహస్యం శ్రమతో కూడిన శరణాగతి. బాబా మీద నమ్మకం పెట్టుకున్నానని కష్టం మానేయమని ఆయన ఎప్పుడూ చెప్పలేదు. చదవాలి, కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. కానీ ఫలితం రాకపోయినా కోపం రావద్దు. నేను నా వంతు చేశాను, మిగతాది బాబా చూసుకుంటారు అని మనసు నిశ్చలంగా ఉండాలి. ఈ భావన వచ్చిన రోజే మన భారం తగ్గుతుంది తల్లి. శ్రమ మన చేతుల్లో ఉంటుంది, ఫలితం బాబా చేతుల్లో ఉంటుంది. ఈ రెండు కలిసినప్పుడు అద్భుతం జరుగుతుంది. ఇదే బాబా చూపించిన మార్గం తల్లి. ఒక చిన్న గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతనికి ప్రభుత్వ ఉద్యోగం కావాలని ఒక కోరిక.
రోజు చదువుతాడు, పరీక్షలు రాస్తాడు. కానీ ప్రతిసారి కొంచెం కొంచెం తేడాతో అవకాశం పోతుంది. ఇంట్లో పరిస్థితులు బాగోలేవు. చుట్టూ వాళ్ళ మాటలు మనసును గాయపరుస్తున్నాయి. ఒకరోజు పూర్తిగా కుంగిపోయి బాబా మందిరానికి వెళ్ళాడు. ఏ కోరిక అడగలేదు, ఏ మొక్కు పెట్టలేదు. కేవలం కూర్చొని తన బాధను కన్నీళ్లుగా వదిలాడు. ఆ కన్నీళ్ళే అతని నిజమైన ప్రార్థన అయ్యాయి. ఆ రోజు అతని మనసులో ఒక మార్పు మొదలైంది. నేను నిజంగా నమ్ముతున్నానా అని తనను తానే ప్రశ్నించుకున్నాడు. నిరాశతో చదువును నిర్లక్ష్యం చేశానని అర్థమైంది. అక్కడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎంత కష్టమైనా సరే పూర్తిగా ప్రయత్నం చేస్తానని, ఫలితం గురించి ఆలోచించనని. రోజులు గడిచాయి. అతని మనస్సు ప్రశాంతంగా మారింది. చదువు మీద దృష్టి పెరిగింది. భయం తగ్గింది. బాబా మీద నమ్మకం లోపల బలంగా నిలిచింది. మళ్ళీ ఒక పరీక్ష వచ్చింది. ఈసారి అతనికి ఆతురత లేదు. ఫలితం ఏమవుతుందో అనే భయం లేదు. తన పని తాను నిశ్చలంగా చేశాడు. ఫలితం వచ్చిన రోజు కూడా అతడు చూడలేదు. ఇంట్లో వాళ్ళే చెప్పాల్సి వచ్చింది, అతనికి ఉద్యోగం వచ్చింది. ఆ క్షణంలో అతని కళ్ళలో ఆనందం కన్నా నమ్మకం కనిపించింది. బాబా మాటలు నిజమయ్యాయని అర్థమైంది. ఆలస్యమైన న్యాయం జరిగిందని తెలుసుకున్నాడు తల్లి. అప్పుడు అతనికి బాబా చెప్పిన 3 రహస్యాలు గుర్తొచ్చాయి. నమ్మకం లేకుండా ప్రార్థన వ్యర్థం అని, ఓర్పు లేకుండా వరం నిలవదని, శ్రమ లేకుండా శరణాగతి అసంపూర్ణమని. ఈ 3 కలిసినప్పుడు జీవితం మారుతుందని అతడు తెలుసుకున్నాడు తల్లి. ప్రభుత్వ ఉద్యోగం రావడం కంటే ముందు తన మనసు మారిందని అర్థమైంది. ఆ మార్పే అతని నిజమైన విజయం. ఉద్యోగం దాని తర్వాత వచ్చిన వరం మాత్రమే. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు కూడా అదే దారిలో ఉండవచ్చు. ప్రయత్నాలు వృధా అవుతున్నాయనిపించవచ్చు. కానీ ఒక్క మాట గట్టిగా గుర్తుంచుకోండి తల్లి. బాబా చూస్తున్నారు, బాబా పరీక్షిస్తున్నారు, బాబా సిద్ధం చేస్తున్నారు. మీ నమ్మకం, మీ ఓర్పు, మీ శ్రమ కలిసిన రోజే మీ జీవితం మలుపు తిరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే కాదు, మీకు కావాల్సిన గౌరవం కూడా వస్తుంది. బాబా ఉన్నప్పుడు భయానికి చోటు లేదు. ధైర్యంగా ముందుకు నడవండి. మీ రోజు తప్పకుండా వస్తుంది తల్లి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈరోజు 13వ క్వశ్చన్ని కమెంట్ బాక్స్లో ఆన్సర్ని తెలియచేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.